మిర్చి రైతులకి ఇప్పటికే ధరలు లేక కష్టాలు, తెగుళ్ళతో కష్టాలు, దిగుబడి పడిపోయే కష్టాలుంటే మహబూబ్నగర్ జిల్లాలో ఒక రైతుకి కొత్త రకం కష్టం వచ్చిందండి. మిర్చి తోటలో విషం కలకలం, రైతుకి భారీ నష్టం అంటూ ఒక పత్రికలో కథనం వచ్చింది. మహబూబ్ నగరు మహబూబాబాద్ అండి, సారీ క్షమించాలి, మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం పర్కజలంతడలో గుర్తు తెలియని దుండగులు డ్రమ్ములో నీటిలో కలుపు మందు కలిపి రైతును మోసం చేశారండి. పిచికారీ మందులు కలుపుతూ అందులో గడ్డి మందు కలిపి ఆ నీటితో ఎరువు పిచికారీ చేశారు. ఆ రైతు చూసుకోకుండా వెనక ముందు. ఆ రైతు పేరు బానోతు బాలాట. సాగు చేసిన రెండు ఎకరాల మిర్చి తోట మొత్తం మాడిపోయిందంటండి. ఈ విషయం శుక్రవారం జరిగి ఆ సంఘటన శనివారానికి అర్థమైపోయింది, అరే ఏంది తేడా వచ్చిందని చెప్పేసి. ఆ రైతుకైతే చాలా భారీగా నష్టపోయాడని బాధపడుతున్నాడు. ఈ వీడియోలో కూడా చూడొచ్చు ఆ రైతు యొక్క బాధ. కానీ మనం చేసేది ఏం లేదండి. అసలు రైతు చీడ పీడ బాధలు, ఇక దిగుబడి రాని బాధలతో పాటు ఇలా శత్రువుల బాధలు కూడా. ఏదో పంట బాగుండాలి అనుకుంటే శత్రువులు ఓర్వలేక ఇలాంటి కుయుక్తులు పన్ని రైతుల యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉన్నారండి, ఆత్మధైర్యాన్ని దెబ్బతీస్తున్నారు. ఈయన చూస్తే అయ్యో పాపం అనిపిస్తుంది, కానీ మనం ఏం చేయలేని పరిస్థితి. ఎవరైనా రైతులు మందు పిచికారీ చేసేటప్పుడు ఈ యొక్క వీడియోని చూసి మరీ జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తూ ఉన్నాను.
బాల అనే రైతు రెండు ఎకరాలు సాగు చేసుకున్న మిర్చి తోటలో గుర్తు తెలియని దుండగులు కలుపు మందు పిచికారీ చేశారు. దీంతో తోట మొత్తం వాడిపోయింది. రైతు దంపతులు దుఃఖ సముద్రంలో ఉండిపోవాల్సి వచ్చింది.